హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఇది వచ్చేసి free promotion video అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ free promotion video అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా దానికి రీజన్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇంకా దాని గురించి పక్కన పెడితే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక ఛానల్ అయితే కనిపిస్తుంది కదా, చందు కలెక్షన్ అని చెప్పేసి. ఈ సిస్టర్ ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. రీసెంట్గానే ఈ సిస్టర్ వచ్చేసి బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఆన్లైన్ డ్రెస్సెస్ అంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు సేల్ చేస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అలాగే డ్రెస్సెస్ కూడా డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటారు, అలాగే ఆర్డర్ పెట్టుకోండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితేనే జస్ట్ మీరు ఒక సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఇది ఒక రకమైన సపోర్టింగ్లా ఉంటుంది. నేనైతే ఆల్రెడీ subscribe చేసుకున్నాను, మీరు కూడా subscribe చేసుకొని తన వీడియోస్లోకి వెళ్ళి మా ఛానల్ కూడా subscribe చేసుకోండి సిస్టర్ అని చెప్పేసి. అలాగా న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఒకరికొకరు అలా సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ప్రమోట్ చేసినా కానీ కొత్త వాళ్ళకి ఇదే అయితే చెప్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ అయితే ఈ సిస్టర్ ఛానల్ని ఒకసారి చెక్ చేసి subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.